మిత్రులారా, తన 55వ ఏట అక్కినేని కాలేజీ కుర్రాడుగా నటించి ప్రేక్షకులను మెప్పించారు, అందరి నోరు మోయించారు. STUDENTగా నటిస్తున్నాడు అని తెలుస్తూనే అందరూ ఆశ్చర్యపోయి ఎవరైనా నటిస్తారు కానీ ప్రజలు మెచ్చాలుగా అన్నారు. కానీ సినిమా రిలీజ్ అయింది. కాలేజ్ STUDENTగా చిలిపి కృష్ణుడు సురేష్ ప్రొడక్షన్స్ బోయిన సుబ్బారావు దర్శకత్వంలో 1978 జనవరి 11 రిలీజ్ అయ్యి అందరి మన్ననలు పొందింది. ముఖ్యంగా ఆ కాలేజీ సీన్స్, టీజింగ్ సీన్స్, ఆ తర్వాత ఈ ర్యాగింగ్ సీన్స్, స్టూడెంట్స్ అల్లరి, ఇవన్నీ కూడా అక్కినేని చాలా చురుగ్గా కుర్రాడుగా నటించారు. అదే కాకుండా ప్రతి పాట హిట్, ప్రతి మాట అంత ఇంపార్టెంట్ డైలాగ్స్ కూడా. ఆ సినిమా గొప్పతనం ఏంటంటే పెద్దగా పబ్లిసిటీ లేకపోయినా కూడా విపరీతంగా ఆడి సురేష్ ప్రొడక్షన్స్కు మరో మైలురాయిగా నిలిచింది. ఈ రోజుకి యూట్యూబ్లో మీరు చూడండి చిలిపి కృష్ణుడు పాటలు అని, ప్రతి పాట అంత సంగీత భరితంగా మధురంగా ఉంటుంది. అక్కినేని యొక్క యాక్టివ్ చాలా గొప్పగా ఉంటుంది.